ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యం యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనము. నేడు ఆలోచనకర్త అని ప్రభువైన యేసును గురించిన వాగ్దానపు మాటలు మనం ధ్యానించబోతున్నాం. దేవుడు మన మంచి ఆలోచనకర్త. ఈ లోకంలో మనుషుల యొక్క ఆలోచనల కొరకై మనం ఎదురు చూస్తూ ఉంటాం. అయితే దేవుని ఆలోచన ఎంతో గొప్పది. ఆయన ఆలోచన పొందుకున్న కొన్ని వారమై మనము ముందుకు కొనసాగాలి. దేవుని ఆలోచన తప్ప మనుషుల ఆలోచనను మనం చాలా వరకు నిరాకరిస్తూ విశ్వాస జీవితంలో మనము ముందుకు కొనసాగాలి. మొదటి కీర్తనలో కూడా మనం చూసిన దుష్టుల ఆలోచన చొప్పున నడువక అని అంట. ప్రభుని ఎరగనటువంటి వారు ఎవరో వారు దేవునికి సంబంధించినటువంటి వారు కాదు. మన ఆత్మీయ జీవితానికి వారే ఆటంకముగా ఊయే మనము చేయనటువంటి కార్యములను మనకు ఇవ్వవలసిన మంచి ఆలోచన ఇవ్వక తప్పుడు ఆలోచన చేత మన యొక్క మార్గమును పిసులిట్టుతారు. అలాంటి వారి ఆలోచనను మనము నిరాకరించి దైవ సన్నిధికి వెళ్ళి, దేవా, నీ ఆలోచన చేత నన్ను నడిపించు, నీవే నా ఆలోచనకర్తవు అని ప్రభు యొక్క ఆలోచన బట్టి మనం ఎదురు చూడాలి. నిత్యము మన జీవితంలో వాటిని అలవర్చుకోవాలి. భార్యాభర్తల సంబంధ విషయం, కుటుంబంలో పిల్లల యొక్క ఘనకార్యముల విషయంలో, పిల్లల చదువుల విషయంలో, కుటుంబ జీవితంలోను సంఘ జీవితంలో దైవాలోచన ప్రకారము మనము ముందుకు కొనసాగాలి. నాకు తెలిసినటువంటి ఒక దంపతులు ఉండేవారు. వారిద్దరూ కూడా సంసార జీవితంలో ముందుకు కొనసాగలేక వారిద్దరు విడిపోయినారు. ఆమె పెద్దలు ఆమెతో వెంటనే నీవు విడాకులు తీసుకో, విడాకులు తీసుకో అని ఆమె బలవంతం చేసిన ఆమె విడాకులు తీసుకొని ఇప్పుడు తాను తన పిల్లలతో ఒంటరిగా జీవిస్తుంది. ఇటీవలే వారిని నేను చూశా. అప్పుడు ఆమె నాతో చెప్పిన మాట ఏంటంటే, పాస్టర్ గారు, నేను అవసరపడి ఆ దినాల్లో విడాకులు తీసుకున్నాను. కొంచెము ఓపిక పట్టి దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నప్పుడు దేవుడు మమ్మలను జతపరిచినటువంటి ఆయన మాకు సమాధానం ఇచ్చేవాడు. ఆ ఓపిక లేకుండా తప్పు చేశాడేమో అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నా అన్నదమ్ములకు పెళ్ళిళ్ళైన తర్వాత ఇప్పుడు నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. నా భర్త దగ్గరకు వెళ్ళి క్షమాపణ కోరుకుని ఆయనతో చేరి కుదరాబలి అనుకుంటే ఆయన వేరొక పెళ్లి చేసుకున్నారు. నేను ఆలోచించలేకే నా జీవితము అగాధంలోనికి కృంగిపోయినది అని అన్నారు. అయితే దేవుని వాక్యం ఏమంటుంది? దేవుడు అవిశ్వాసులైన వారిని కూడా బాగు చేయడానికి సమర్థుడు. కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆమె జీవితము ఒకవేళ బాగుపడితేమో. ఆమె ఇతరులకి ఆలోచనలు విని వాటిని అనుసరించినందువల్ల తన జీవితాన్ని తానే పాడు చేసుకో. కనుక మనుషుల ఆలోచనలకు మీరు అనుసరింపక దైవాలోచన కొరకై కనిపెట్టుకునండి. మంచి ఆలోచనకర్తైన దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించి వాటిని సరిదిద్ది అన్ని విషయములు మేము సరైనటువంటి ఆలోచనలను అనుసరించి ఆశీర్వదించును కాక. దేవుడు తన వాక్యము దీవించును కాక. ప్రార్థించుకుందాం. కనురా అయ్యా, నీ ఆలోచన కొరకు ఎదురు చూసే బిడ్డలను నేను ఆశీర్వదించి నీ ఆలోచన చేత వారిని నడిపించుమై, దుష్టుల ఆలోచనను ప్రభు వారు నిరాకరించుటకు కృప చూపించుమై యేసు నామమున ఒక్కటి. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.